అందరికీ నమస్తే అండి ఈరోజు మనం బీవీ పట్నాయక్ గారు రచించిన షరతులు వర్తిస్తాయి అనే చిన్న కథను విందాం వడ్డీ వ్యాపారం చేసి ధనయ్య చాలా డబ్బులు సంపాదించాడు వయసు మీద పడడంతో ఇక వ్యాపారం చాలించి విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు అదే విషయాన్ని తన భార్య రుక్మిణితో కూడా చెప్పాడు దానికి ఆమె కూడా సరైనంది ఈ గ్రామంలో వ్యాపారం చేసినందువల్లే మనం ఈ స్థాయికి చేరుకుందాం కాబట్టి గ్రామస్తులకు మన వంతుగా ఏదైనా సాయం చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పిందామె నీ సలహా బాగానే ఉంది దానికోసం ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తాను అని మాట ఇచ్చాడు ధనయ్య అందుకు ఆమె కూడా సంతోషించింది ఇదే విషయాన్ని ఊరంతా దండోరా కూడా వేయించింది దాంతో మరుసటి రోజు ఉదయాన్నే దనయ్య ఇంటి ముందు ప్రజలు తండోపతండాలుగా వచ్చి చేరారు వారిని చూసిన రుక్మిణి సాయం కోసం ఎదురు చూసేవారు ఇంతమంది ఉన్నారా మనం దాన ధర్మాలకు వెచ్చించే ఐదు లక్షలు వీరిలో కొంతమందికి కూడా ఇవ్వలేము అని ఆశ్చర్యంగా అంది అపాత్ర దానం సేవా గుణానికి మాయని మచ్చ అవుతుంది అవసరమైన వారిని ఆదుకునేవే నిజమైన దాన అప్పుడే మనం చేసిన సేవకు సార్థకత లభిస్తుంది కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు దీనికి ఎలాంటి అభ్యంతరాలు చెప్పకు అన్నాడు ధనయ్య దానికి ఆమె సరైనంది కాసేపటికి ఇంటి దగ్గరకు వచ్చిన ప్రజల్ని ఉద్దేశించి మీ అందరికీ డబ్బు అవసరం ఉందని అర్థమైంది కాబట్టి వడ్డీ లేకుండా అప్పు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను సంవత్సరాంతరంలో అసలు చెల్లించాలి ఈ షరతుకు అంగీకరించిన వాళ్ళు వచ్చి డబ్బు తీసుకువెళ్ళండి అన్నాడు ధనయ్య ఆ ప్రకటన విని రుక్మిణీతో పాటుగా అందరూ ఆశ్చర్యపోయారు దానం ఎగ్గొట్టేందుకే ధనయ్య భలే ఎత్తు వేశాడని గుసగుసలాడుకోసాగారు సగం మంది ధనయ్య ఎదురుగానే మాకేం అవసరం లేదు సాయం అనుకుని వచ్చాము అని చెప్పి తిరిగి వెళ్ళిపోయారు కొంతమంది అక్కడే ఉన్నారు అప్పుడు మళ్ళీ ధనయ్య ఇలా అన్నాడు వెయ్యి రూపాయలకు ఒక్క మొక్క చొప్పున మీ ఇంటి ఆవరణలో నాటాలి దాన్ని నా పేరుతో పిలవాలి మొక్క వృక్షంగా మారే వరకు మీరే దాన్ని సంరక్షించాలి మొక్క వృక్షమైతే మీ అప్పు మాఫీ చేస్తాను అలా జరగని పక్షంలో రెట్టింపు డబ్బు చెల్లించాలి అని రెండో ప్రకటన చేశాడు ఇతనికి దానగుణమా మొదటి నుంచి మాకు అనుమానమే అంటూ వెటకార్పు మాటలతో మరికొంతమంది వెళ్ళిపోయారు ఒక పది శాతం మంది మాత్రమే మిగిలి ఉన్నారు ఏ పనికైనా సిద్ధమన్నట్లుగా కూర్చున్నారు వారిని చూసి సంతృప్తి చెందిన ధనయ్య మీకు అప్పుగా ఎన్ని వేలు కావాలో అన్ని మొక్కలు మీ పరిసరాల్లో నాటాలి అవి చూపించి షరతు పత్రంపై సంతకం చేసి వెళ్ళొచ్చు అన్నాడు అలాగేనట్టు అందరూ వెళ్ళిపోయారు చివరకు ధనయ్య రుక్మిణి మాత్రమే మిగిలారు అప్పుడు ఆమె మొత్తానికి మీ పీనాసి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు షరతుల పేరుతో దాన ధర్మాలు చేయకూడదని నిర్ణయించుకున్నారు కదా అంది ఆ మరుసటి రోజు నుంచి డబ్బు అవసరమైన వాళ్ళంతా మొక్కలు నాటి అవి చూపించి షరతు పత్రంపై సంతకం పెట్టి ధనయ్య దగ్గర డబ్బు తీసుకున్నారు అప్పుడు అతను చూశావా వీళ్ళంతా అవసరం మేర అప్పు తీసుకెళ్తున్నారు మనం చేస్తున్న సేవకు మంచి ఫలితం రాబోతోంది అని భార్యతో నమ్మకంగా చెప్పాడు అప్పిచ్చి సేవ అంటే ఎవరైనా నవ్విపోతారు అంది రుక్మిణి ఆ రోజు నుంచి ధనయ్య కఠిన పర్యవేక్షణ అప్పు తీసుకునే వారిలో చిత్తశుద్ధిని పెంచింది సంరక్షణ చేసే తీరును బట్టి మొక్కల వృక్షరూపం దాలుస్తున్నాయి అప్పుడు గ్రామంలో వేడిమీ తగ్గింది స్వచ్ఛమైన గాలి వీస్తోంది అది పీలుస్తున్న అందరి ఆరోగ్యాలు చక్కగా ఉన్నాయి చెట్ల సంఖ్య పెరగడం వల్ల వర్షాలు సమయానుకూలంగా కురుస్తున్నాయి సాగు తాగు నీటి సమస్య తీరింది పండ్ల అమ్మకంతో కొంతమంది స్వయం ఉపాధి పొందారు ధనయ్య ఆలోచనతో లబ్ధి పొందిన వాళ్ళంతా తన దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పసాగారు ఇదంతా చూస్తున్న రుక్మిణి ఆశ్చర్యపోయింది భర్త ఆలోచనను అభినందించింది ఈ కథ ఎలా ఉందండి మీ అందరికీ నచ్చితే కింద కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం అంతవరకు నమస్కారం